నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని రాజీవ్ గాంధీ చౌరస్తాలో ఘనంగా స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు మండల పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. మండల అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి, పట్టణ అధ్యక్షుల కనకాల కిష్టయ్య వారి ఆధ్వర్యంలో 80వ జయంతి వేడుకలు నిర్వహించి రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి కొబ్బరికాయ కొట్టి మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలు అర్పించిన అవిశ్రాంత వీరుడు, నిరుపేదలకు అండగా నిలిచిన ఆపద్ బాంధవుడు, భారత మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ సేవలను గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు పబ్బు ఉపేందర్ గౌడ్, బేలిదే నాగేశ్వర్, మండల నాయకులు సహదేవు, యుగేందర్ రెడ్డి, ఈతాప రాములు, ధనుంజయ్ గౌడ్, సోమేష్, యూత్ అధ్యక్షులు బత్తిని నాగేష్ గౌడ్, రేఖల ప్రభాకర్, దయ్యాల శ్రీశైలం, ఎంఏ లింగస్వామి, రవి, బాల నరసింహ, రేసు బుచ్చిరెడ్డి, కొమురయ్య, బాల నరసింహ పాల్గొన్నారు.
ఈరోజు రాజీవ్ గాంధీ జన్మదినం సందర్భంగా ఈ దేశానికి ఆ యొక్క రాజీవ్ గాంధీ కుటుంబం మొత్తం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ దేశం కోసం ప్రాణాలను సైతం ఇచ్చేసి ఈ దేశం కోసం పోరాడినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి రాజీవ్ గాంధీ జయంతి సందర్భం ఇక్కడ వలిగొండ మండలంలో ఏర్పాటు చేసినందుకు మండల కాంగ్రెస్, టౌన్ కాంగ్రెస్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు ఆయన కలలు కన్నటువంటి స్వరాజ్యం ఇంకా వాస్తవానికి ఇంకో ఏమో చేయాలనుకునే ఆయన ఆశయం ఉండే అంతలోనే ఆయన ఆ మూకలు ఆయనను బలి తీసుకున్న సందర్భంగా ఆయన ఇప్పుడు ఈరోజు మన కళ్ళ ముందు లేడు. దేశం కోసం వాళ్ళు ఎన్నో చేసిర్రు. ఆనాడే కంప్యూటర్ యుగాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ యొక్క భారతదేశానికి ఘనత తీసుకొచ్చినటువంటి రాజీవ్ గాంధీ ఈ రోజుల్లో ఈ అయ్యాలు చూసినట్టయితే ఈ దేశంలో ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు ఎంతో మందికి అన్యాయం జరుగుతుంది. ఏంటంటే ఉదాహరణకు చెప్తా మీకు, సెల్ ఫోన్ రీఛార్జ్ ఈ రోజుల్లో ఆ రోజు ఒకనాడు 150 రూపాయలు పెడితే సెల్ ఫోన్ రీఛార్జ్ అయ్యేది సాధారణ మానవుడు మాట్లాడంటే. ఈ రోజు ఒక రీఛార్జ్ చేసుకోవాలంటే 700, 350, 400, 500 పేదోడి నడ్డి విడిచే విధంగా ఉంది. యువతకు అర్థం కావడం లేదు. యువత అందరూ కూడా వాళ్ళు కళ్ళు మత్తులో ఉండి ఈ బీజేపీ ప్రభుత్వానికి ఓట్లు వేస్తూ ఉన్నారు. ఇక్కడైనా కళ్ళు తెరిచి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించే విధంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దేశం కోసం, దేశం ఎటుపోతుంది, మనం ఏం చేస్తా ఉన్నాం, ఎవరికి ఓట్లు వేస్తున్నాం, ఎవరికి మేలు చేసే వారికి ఓట్లు వేస్తున్నాం అనేది ఆలోచించవలసిందిగా ఈ యువతకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మండల కాంగ్రెస్, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రోజు రాజీవ్ గాంధీ గారి 80వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి మండలం నుంచి టౌన్ నుంచి ఇచ్చేటటువంటి కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజీవ్ గాంధీ గారు 1944 ఆగస్టు 20న జన్మించి వాళ్ళ తాత నెహ్రూ, అమ్మ ఇందిరమ్మ గారి మార్గదర్శకంలో పెరిగి ఆయన ఒక దేశానికి ప్రధానమంత్రి ఆయన చరిత్ర వాళ్ళది.
అరే నీ పేరు ఇస్తున్నావా?
అలాగే ఆయన ఎన్నో ఆధునిక సాంకేతికతను తీసుకొచ్చి సెల్ ఫోన్ కమ్యూనికేషన్ కానీ కంప్యూటర్ యుగాన్ని కానీ మొట్టమొదట మన ఇండియాకి తీసుకొచ్చిన వ్యక్తి అంటే ఆ ఘనత ఆయనకే చెందుతుంది. ఆయన 1991లో మన తమిళనాడులో చిన్న మీటింగ్ పోయిన క్రమంలో అక్కడ ఎల్టీటీ మూకలు బాంబుదారులో చనిపోవడం జరిగింది. ఆయన 1991 మే 21న చనిపోయారు. వారి సేవలను గుర్తించి మన అప్పటి భారత ప్రభుత్వం 1992లో వారికి భారతరత్న అవార్డు కూడా ఇచ్చి గౌరవించింది. వారు ఎన్నో ఆర్థికపరమైన సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు యువతకు కూడా ముఖ్యంగా ఆయన రాజీవ్ గాంధీ యువతకు బాగా యువతని బాగా ఉత్తేజించి వారు ప్రోత్సహించి పార్టీ బలోపేతానికి కూడా వారు చాలా కృషి చేశారు. వారు కూడా పార్లమెంట్లో ఒక ప్రధానమంత్రిగా 40 ఏళ్ళ అతి చిన్న వయసులో ప్రధాని అయిన ఘనత వారికే దక్కింది. వారు లేని లోటు కూడా ఇంకా కూడా పూర్తి చేయలేము. వారికి ఈరోజు జయంతి సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపి అట్నే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ఈరోజు రాజీవ్ గాంధీ 80వ జయంతి సందర్భంగా అతి త్వరలో పిలువగానే వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి కార్యకర్తకు, నాయకులకు, సర్పంచులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే దేశానికి ఏ కార్యక్రమం చేసినా పేదలకు కానీ నిరుద్యోగులకు కానీ ఏది చేసినా మన గాంధీ కుటుంబం అంటే నెహ్రూ అయితేంది, రాజీవ్ గాంధీ అయితేంది, రాహుల్ గాంధీ అయితేంది, ఇందిరాగాంధీ అయితేంది, దేశానికి వెన్నెముక అయినటువంటి రైతులకైనా అన్ని విధాలుగా చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. రాజీవ్ గాంధీ బ్యాంకులను జాతీయం చేసి పేదలకు ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి ఘనత రాజీవ్ గాంధీది. ఈరోజు ఆయన యొక్క ఆశయాలను ముందుంచి మనము ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఆయన పేరు చెప్పుకుంటూ దేశంలో అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందంటే గాంధీ కుటుంబం వల్లనే. ఈరోజు వారికి నివాళులు అర్పిస్తూ జయంతి సందర్భంగా మన వలిగొండలో పెద్దగా అందరు కార్యకర్తలు, నాయకులు పాల్గొని వారికి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి 8 నెలలు పూర్తి చేసుకుంది. చేసుకున్న సందర్భంగా ఆనాడు ఇచ్చినటువంటి హామీలను దాదాపుగా 80% అమలు చేస్తూ ముందుకు పోతుంది మన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అయితే దాన్ని మింగుడు పట్టక ఈరోజు అధికారంలో లేని, అధికారం కోల్పోయిన దాహంతో ప్రతిపక్ష నేత ఫామ్ హౌస్లో వండుకొని ఒక ఎమ్మెల్యేగా ఉండి కేటీఆర్ ఏఏయో అపోహలు చేస్తున్నారు. అది నీకు సరైనది కాదు కేటీఆర్ గారు. ఎందుకంటే ఏదైనా మాట్లాడాలంటే ప్రతిపక్ష నేత ఉండాలి, దానికి సీఎం గారు వచ్చింది మా ప్రభుత్వం కానీ సమాధానం చెప్తుంది. మీరు లేకుండా ఒక ఎమ్మెల్యే పట్టుకొని ఇష్టం వచ్చినట్టు ఏదేదో మాట్లాడితే అది ప్రజలే రేపు బుద్ధి చెప్తారు. ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాక కూడా ఒక డబుల్ బెడ్రూమ్ కానీ, ఒక్క పట్టణంలో కానీ గ్రామాలలో కానీ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన పాపాన పోలేదు. మీరు రైతు రుణమాఫీ చేసిన పాపాన పోలేదు. ఈరోజు ఊర్లలో కానీ పట్టణాలలో కానీ రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు. కాకపోతే కొంతమందికి రాకుండొచ్చు, అది కూడా క్షుణ్ణంగా ఆలోచించి మా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుంది అని నమ్మకం ఉంది అందరికీ. ఈరోజు అందుకే కాంగ్రెస్ పార్టీని గెలిపించిందంటే ఒక రైతు రుణమాఫీ కోసమే కాదు, అన్ని విధాలుగా ఆ రోజు నుంచి దాదాపుగా స్వాతంత్ర్యం వచ్చిన కానిచల్లి ప్రాజెక్టులు కట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అందుకే కాంగ్రెస్ పార్టీని గెలిపించింది ఈరోజు. దాన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది, అన్ని హామీలను కూడా నెరవేరుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఈరోజు భారతదేశానికి ఈ టెలిఫోన్ కానీ ఏది కానీ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందంటే అది రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు అన్ని రంగాలలో అభివృద్ధి చెందింది. ఈరోజు కంప్యూటర్ యుగం భారతదేశంలో ఉందంటే అది కేవలం రాజీవ్ గాంధీ చొరవతోటే జరిగింది. అదేవిధంగా ఈ దేశానికి స్ఫూర్తి రాజీవ్ గాంధీ.
మాట్లాడు
ఆయన ఆశయాలు సాధించడానికి ఎల్లవేళలా అందరం కృషి చేయాలని కోరుకుంటున్నాం.
దా ఒక నిమిషం.
వలిగొండ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తరలిరావడం సంతోషకరం. రాజీవ్ గాంధీ గతంలో అనేక రకాలుగా దేశానికి వారు వారి కుటుంబం కూడా భారతదేశానికి ఎన్నో ఎలలేని సేవలు చేసింది. కేవలం భారతదేశం చేసినటువంటి పనులు ఓన్లీ రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సోనియా గాంధీ, అదేవిధంగా రాహుల్ గాంధీ మన దేశం కోసం ఎంతో పోటీ చేస్తూ ఉన్నాడు, పోరాడుతూ ఉన్నాడు. అన్ని రంగాలలో ముందుండి కొట్లాడుతున్న, అన్యాయం జరుగుతూ ఉంటే న్యాయం కోసం పోట్లాడుతున్నటువంటి కుటుంబం ఎవరైతే ఉందంటే అది కేవలం గాంధీ కుటుంబం. గాంధీ కుటుంబంలో రాజీవ్ గాంధీ కానీ, ఇందిరాగాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ అనేక రకాలుగా మన ఇండియా కోసం కొట్లాడడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ ఆశయాలు ఏవైతే ఉన్నాయో మీ అందరం కరడు కట్టిన వాదులుగా కాంగ్రెస్ పార్టీని జెండా ఎగిరే విధంగా రాబోయే రోజుల్లో సెంట్రల్లో ఇట్లా వచ్చే విధంగా మేమందరం సైనికుల్లా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా.